గలివర్ తన జీవితంలో జరిగిన రెండవ అతిపెద్ద భయంకరమైన సాహసయాత్ర గురించి చెప్పడం మొదలు పెడతాడు. ఎప్పటిలాగే తను స్నేహితులతో ఓడలో వేరే దేశానికి బయలుదేరుతాడు. ఆ ఓడ కూడా ప్రమాదవశాత్తు కొట్టుకుపోతుంది. ఇతను కెరటాలపై పడి ఒడ్డుకు వస్తాడు. లేచి చూసేటప్పటికి చుట్టూ పొడుగు మనుషులు ఉంటారు. అది పొడుగు మనుషుల దేశం. వాళ్ళు గలివర్ని చేతుల్లో తీసుకుని హాస్యంగా అటు ఇటు ఆడుకుంటూ ఉంటారు బంతిలాగా. గలివర్ని అది చాలా ఇబ్బంది పెడుతుంది. అందులో ఒక ఒడుగు మనిషి తన అమ్మాయికి గలివర్ని బహుమతిగా ఇస్తాడు. ఆ అమ్మాయి కూడా గలివర్ని చూసి ముచ్చటపడి ఆడుకుంటుంది. గలివరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అంతకంటే భయంకరమైనది ఏమిటంటే ఆ అమ్మాయి ఇంట్లో ఉన్న చీమలు గలివర్ని చాలా బాధ పెడతాయి. గలివర్ బాధపడే అమ్మాయితో తన బాధ చెప్పుకుంటాడు. అప్పుడు ఆ అమ్మాయి గలివర్ని ఆ దేశపు రాణిగారి దగ్గరికి తీసుకెళ్తారు. రాణిగారు చాలా ముచ్చటపడి అతనికి ఆతిథ్యం ఇచ్చి అతనిని అతని దేశానికి పంపిస్తారు.